వేదికను అలంకరించిన పెద్దలు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరియు ఇతర ముఖ్య నాయకులకి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో నేషనల్ హైవే మీద దాదాపు 200 కుటుంబాలు నేషనల్ హైవే మీద బొంకులు పెట్టుకొని ఏం చేస్తున్నారంటే, ఆటో కార్మికులు, ఆటో నగర్ కార్మికులు, మెకానిక్ కార్మికులు వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఉపాధిని అక్కడ ఏం చేసుకుంటున్నారు, చేసుకుంటూ ఉన్నారు. దాని తర్వాత వీళ్ళు ఆ బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రోజు రోజుకు పెరుగుతూ పోవడంతో ట్రాఫిక్ కి రాను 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 సమస్యలు ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. వీళ్ళు మెకానిక్ పనులు చేసుకుంటూ రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. దానివల్ల అనేకమైన ట్రాఫిక్ కి ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. దానితో బుచ్చిరెడ్డిపాలెంలో 2009వ సంవత్సరంలో ఆటోనగర్ యూనియన్ మొత్తం కలిసి మాకు ఒక ఆటోనగర్ ఉంటే మా కార్మికులందరికీ ఒక స్థలం, మనం పని చేసుకోవడానికి ఒక స్థలం ఉంటే బాగుంటుంది అని ఆలోచించి అందరూ ఏం చేశారంటే ఒక యూనియన్ గా ఫామ్ అయ్యారు. యూనియన్ గా ఫామ్ అయిన తర్వాత 2016 సంవత్సరంలో వీళ్ళు యూనియన్ కి the Buchireddypalem Autonagar Technical Mechanical Welfare Association గా పేరు పెట్టుకున్నారు. దాని తర్వాత ఏం చేశారంటే మనకి ఉండడానికి ఒక పనులు చేసుకోవడానికి ఆటోనగర్ ఉంటే బాగుంటుందని గతంలో ఉన్న ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్కరు ఏం చేశారంటే వీళ్ళందరూ యూనియన్ తరపు నుంచి పోయి అర్జీలు ఇస్తూ అర్జీలు ఇస్తూ అర్జీలు ఇస్తూ చేస్తూ ఉన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో 2019వ సంవత్సరంలో ఏం జరిగిందంటే నారా చంద్రబాబు నాయుడు గారు బుచ్చిరెడ్డిపాలెం పట్టణానికి మెకానికల యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధి కోసము, వాళ్ళ యొక్క ఉండడానికి మెకానిక్ పనులు చేసుకోవడం కోసము బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని నాగమాంబపురం పంచాయతీలో 7 ఎకరాల 38 సెంట్లు ఆటోనగర్ కోసము ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే వైసీపీ ప్రభుత్వం వచ్చింది. కొన్ని అనివార్య కారణం వల్ల ఆ ప్రోగ్రామ్ అనేది, ఆ ప్రాజెక్ట్ అనేది ఆగిపోయింది. ఎలక్షన్లు వచ్చాయి. మళ్ళీ 2024 సంవత్సరం మేడం గారు క్యాంపెయిన్ లో తిరుగుతున్నారు, అర్జున్ రెడ్డి సారు క్యాంపెయిన్ లో తిరుగుతున్నారు, మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి సార్ కూడా క్యాంపెయిన్ లో తిరుగుతూ ఉంటే ఇక్కడ ఆటో నగర్ సోదరులు మొత్తం ఏం చేశారంటే మేము గతంలో ఆటోనగర్ యొక్క ఆటోనగర్ కోసము స్థలం మాకు కేటాయించున్నారు, ఆ స్థలాన్ని కొంచెం లెవెల్ చేసి మాకు ఇస్తే పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క ఆటోనగర్ మెకానికల్ కార్మికులు మొత్తము ఇక్కడికి వచ్చి మేము ఏం చేస్తామంటే మా యొక్క షాప్స్ మొత్తం పెట్టుకొని ఇక్కడే చేసుకుంటామని మేడం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మేడం గారు కూడా ఎలక్షన్ ముందర ఏం చేశారంటే మాకు హామీ ఇచ్చారు, ఈసారి 2024 సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే నేను ఖచ్చితంగా ఆటో నగర్ ఏర్పాటు చేస్తానని ఎలక్షన్ ముందర ఏం చేశారంటే మేడం గారు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి కోవూరు నియోజకవర్గానికి మేడం గారు కూడా ఎమ్మెల్యే కూడా అవడం జరిగింది. దాని తర్వాత ఒకటికి రెండు సార్లు మేడం దగ్గర మా ఆటోనగర్ యూనియన్ ప్రెసిడెంట్ అందరు కలిసి ఏం చేశారంటే అర్జీ ఇస్తూ వచ్చాము. అర్జీ ఇచ్చిన వెంటనే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఏం చేశారంటే కలెక్టర్ గారికి ఒక లెటర్, ఏపీఐఐసీ జెడ్ఎం గారికి ఒక లెటర్ ఇచ్చారు. ఇద్దరు లెటర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా నాగమాంబపురంలోని ఆటో నగర్ ఏదైతే ఏర్పాటుకి ఏదైతే పారిశ్రామిక వాడ ఏదైతే ఉందో దానికి కృషి చేయడానికి ఈ ఏదైతే ఉందో ఈ పనిని ముందుకు సాగించారు. ఇంతటి కృషి చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సొంత ఖర్చులు పెట్టి ఇక్కడ ఏం చేశారంటే జడ్ఎం గారు కూడా ఒక పని చెప్పారు, మేమైతే ఆటో నగర్ ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాము, అయితే చిన్నపాటి గుంటలు ఉన్నాయి, ఆ గుంటలు చేయాలంటే మీరే చేసుకోవాలయ్యా అని చెప్పారు. దాని తర్వాత మళ్ళీ ఆటో నగర్ కార్మికులు మొత్తం మేడం దగ్గరికి వెళ్ళి వారి యొక్క సమస్యను చెప్పుకున్నారు. అప్పుడు ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఏం చేశారంటే నా యొక్క సొంత నిధులతో జేసీబీలు పెట్టి మీకు మొత్తము లైనింగ్ చేసి ఖచ్చితంగా మీకు తొందరలో ఆటో నగర్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు హామీ ఏదైతే ఉందో పూజ దాకా వచ్చింది. మేడం వచ్చారు. దాదాపు 200 కుటుంబాలు, మెకానిక్లు, ఆటో వర్కర్లు, ఎలక్ట్రీషియన్లు, వెల్డింగ్ పనులు చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు నేషనల్ హైవే మీద ఈ రోజు పనులు చేసుకుంటున్నారు. మా కలల సాకారం చేసినందుకు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.